Jai srimannarayana. భగవద్బంధువులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున రేపు శ్రీరామనవమిని ప్రజలు, ఈ భారతదేశ ప్రజలే కాకుండా ఇతర దేశాలలో ఉన్నటువంటి చాలామంది అనేకమైనటువంటి కోటాను కోట్ల మంది ప్రజలు కూడా ఈ శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో జరుపుకుంటారు. ఇప్పుడు మన భారతీయ ప్రజలందరూ కూడా ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండగలకు చాలా విశిష్టత ఉందండి. చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమిని ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో జరుపుకుంటారు. అలాగే చైత్రమాసము శుక్లపక్షము తొమ్మిదో రోజున శ్రీరామచంద్రుడు అవతరించినందున శ్రీరామనవమి పండగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదండి. చేయకూడని పనులు ఉన్నాయి. అవి ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడిని కొలిచే ఈ పవిత్రమైనటువంటి పర్వదినాన పొరపాటున కూడా మాంసం కానీ, మద్యం కానీ, చేపలు కానీ ఇట్లాంటివి తినకూడదు, మద్యం సేవించకూడదు. అలాగే పండగ రోజు తయారు చేసినటువంటి వంటకాలలో అల్లము, వెల్లుల్లి, నీరుల్లి ఉపయోగించకూడదు. వాటిని ఆహారంలో కలిపి కూడా తీసుకోకూడదండి. అలాగే శ్రీరామనవమి రోజున జుట్టు కత్తిరించుకోవటం చాలా పొరపాటు, అశుభం, మంచిది కాదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, ఇతరులపై నిందారోపణలు చేయడం కానీ ఇట్లాంటివి ఎవరూ కూడా చేయకండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఓం శ్రీరామాయ నమః అని స్తోత్రం చే మంత్రం జపించుకోండి. అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఈ స్తోత్రాన్ని కూడా, ఈ మంత్రాన్ని కూడా జపించుకోండి. ఓం దశరథ తనయాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరాముణ్ణి పూజించడం వల్ల ఆయన అనుగ్రహం మనకి లభిస్తుందండి. అలాగే ఈ రోజున ఉపవాసం చేయడం, భక్తితో పూజించడము, ఈరోజు ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు సుఖము, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. ఇట్లాంటి వ్యక్తులకి శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఆ సమయంలో శ్రీరామనవమి పూజ చేయడము చాలా ఉత్తమము, మంచిది. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్న భోజనం చేయాలి. అంతవరకు ఉపవాసం ఉండాలి. అప్పుడు తలంబ్రాలు స్వామివారికి పడిన తరువాత ఉపవాసాన్ని చెల్లించాలి, భోజనం చేయాలి. అవకాశం చూసుకొని దగ్గరలోనైనా ఏమైనా దేవాలయానికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి, చూడండి. కాబట్టి సీతారాముల కళ్యాణాన్ని చూస్తే మనము ఈ రా ఆ త్రేతాయుగంలో ఉన్నటువంటి ఆ శ్రీరామచంద్రుని అడుగుజాడల్లో నడిచినటువంటి ఫలితాన్ని మనం పొందుతామండి. కాబట్టి ఈ విధంగా కొన్ని చేయరాని పనులు రేపు చేయకండి. అందరూ సుఖ సంతోషాలతో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.